ప్రస్తుతం టాలీవుడ్లోనే కాకుండా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో భారీ అంచనాలు ఉన్న సినిమాల్లో peddi ఒకటి. గేమ్ చేంజర్ తర్వాత ram charan చేస్తున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ అయితే ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక తాజాగా ఈ సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ఇక బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీ వచ్చేసి ఉత్తరాంధ్ర నేపథ్యంలో విలేజ్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో మన ముందుకు రాబోతుంది. peddi movie నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ ఈ మూవీపై భారీ అంచనాలను పెంచేశాయని చెప్పొచ్చు. ఇక ఈ మూవీలో చరణ్ పూర్తిగా రగ్డ్ మాస్ లుక్ లో కనిపించబోతున్నాడు. అలాగే ఈ సినిమాలో భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దీనికోసం హైదరాబాద్ అవుట్స్కట్స్ లో వేసిన ఒక భారీ సెట్ లో యాక్షన్ సీక్వెన్స్ కి సంబంధించిన షూట్ అనేది చేస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మేకింగే ఈ లెవెల్లో ఉంటే ఇక సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో అనేసి ఫ్యాన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక peddi మూవీలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఈ మూవీలో శివరాజ్ కుమార్ ఒక అద్భుతమైన క్యారెక్టర్ ని చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మరొక అప్డేట్ వచ్చేసి peddi మూవీలో ఒక స్పెషల్ సాంగ్ ఉంటుందట. చరణ్ ఫ్యాన్స్ కు కిక్కిచ్చేలా ఓ ఫోక్ సాంగ్ రీమిక్స్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట మూవీ టీం. ప్రస్తుతం అయితే ఫిల్మ్ వర్గాల్లో ఈ న్యూస్ వచ్చేసి విపరీతంగా చక్కర్లు కొడుతుంది. మా ఊరి ప్రెసిడెంట్ అనే జానపద పాటను రీమిక్స్ చేస్తున్నారట. ఈ పాటను సింగర్ పెంచల్ దాస్ పాడారని సమాచారం. ఇప్పటికే ఏఆర్ రెహమాన్ అదిరిపోయే ట్రాక్ ని ఇచ్చారని తెలుస్తుంది. ఈ సాంగ్ లో రామ్ చరణ్ తో పాటు లేటెస్ట్ స్పెషల్ సాంగ్స్ కు మారుపేరైన శ్రీలీల స్టెప్పులేయబోతుందట. శ్రీలీల పుష్ప టూ మూవీలో, జూనియర్ మూవీలో రెండు స్పెషల్ సాంగ్స్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఆ సాంగ్స్ కూడా ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు గ్రేస్ గాడ్ చరణ్ సరసన ఫోక్ పాటతో రచ్చ చేయనుంది. దీంతో ఈసారి థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమని మెగా ఫ్యాన్స్ అంటున్నారు.